ఈ సొసైటీలో పరిస్థితులు అట్లా ఉన్నాయి. ఉండి బాధపడి ఏడ్చే వాళ్ళు కూడా చాలా మంది ఆరోగ్యాలు పాడు చేసుకోలేక మళ్ళీ మనకి చేసేవాళ్ళు లేరని చెప్పేసి అందరూ గుండె దిగ్గులు చేసుకుని ఉంటున్నారు. మేము ఒకటే చెప్తున్నాం అల్లుడు గారికి, వాళ్ళ పెళ్ళప్పుడు మా అక్క వాళ్ళ అబ్బాయి కాళ్ళు కడిగి మన పెళ్లికి బావమరిది కాళ్ళు కడిగి పెళ్లి కొడుకు లోపలికి తీసుకొని వస్తారు కదా. కానీ ఆ రోజు అది సాంప్రదాయ సిద్ధంగా జరిగింది. కానీ ఈ సంవత్సరం నుంచి మేము అనుకున్నది ఏంటి అంటే, ప్రతి ఒక్కళ్ళం కూడా మా ఫ్యామిలీలో అనుకున్నది ప్రతి ఒక్కళ్ళం ఏంటి అని అంటే, మా అల్లుడు గారికి ప్రతి క్షణం కాళ్ళు కడిగినా సరిపోదండి. ప్రతి క్షణం మేమందరం కడిగినా, మా రమేషే కాదు, ప్రతి క్షణం కూడా మేమందరం కాళ్ళు కడిగినా కూడా అది సరిపోదన్నమాట. ఇలాంటి వాళ్ళు ఈ రోజుల్లో ఉన్నారా అనేది ఒక ధర్మ సందేహం, పెద్ద సందేహం. అయితే మా కుటుంబంలోనే ఇలాంటి వ్యక్తి ఉన్నారనుకోవడానికి మా కుటుంబం అందరి తరపున కూడా నేను మా అల్లుడు గారికి ప్రేమపూర్వకంగా ఈ సందేశాన్ని ఇస్తున్నా అండి. అలాగే ఇప్పుడు ఈ గిఫ్ట్ కూపన్ ఒకటి పెట్టారు కదా, అది సపోజ్ ఇప్పుడు అందరం చాలా మంది ఇక్కడ ఉన్నాం, అందరం కూపన్స్ తీసుకున్నాము. ఆ కూపన్లో ఎవరికి వస్తుందా ఎవరికి వస్తుందా ఎవరికైనా ఆత్రం ఉంటది. కానీ అంటే గొప్ప అని కాదు, నేనైతే ఒక్కటే కోరుకున్నానండి, ఆ డబ్బులు ఎవరికైతే వస్తాయో, ఎవరికి ఎక్కువ అవసరమయ్యి, ఎవరికి డబ్బులు అవసరం అందరికీ ఉంటుంది, కానీ ఎక్కువ అవసరం చాలా చాలా మందికి ఉంటుంది అనమాట. ఆ అవసరం ఉన్న వాళ్ళకి ఈ అమౌంట్ రావాలని మనస్ఫూర్తిగా నేను కోరుకున్నాను. అలాగే వీరికి మొదటి బహుమతి అలాగే వచ్చింది. అందుకే ఆ భగవంతుడికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలండి.
ఆయన డబ్బులు ఇవే తల్లి, నేను మందు తాగాలి. గాంధీ గారి
ఇది సెకండ్ లక్కీ కూపన్ అండి, 4000 బ్లూ కలర్ అని చెప్పారు. ఇది మనం నా ద్వారా నా చేతుల మీదుగా నారాయణ గారికి అందజేస్తున్నారు. వారికి కూడా ఈ అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
Photo photo ఇప్పుడు మాటూరు సత్యం ఫ్యామిలీ.